ఈ సినిమా మొదట్లో నదికి దగ్గరలో ఉన్న ఒక గ్రామాన్ని చూపించారు. అక్కడ నది దగ్గర ఒక చిన్న అమ్మాయి ఆడుకుంటుంది. అప్పుడు ఈ అమ్మాయి తండ్రి కూడా అక్కడికి వచ్చి తన కూతురికి చెప్తాడు, నీరు ఎక్కువ ఆడుకోవద్దు, లేకపోతే నీరు డెవిన్ వచ్చి మిమ్మల్ని తీసుకుంటుందని. ఇది విని చిన్న అమ్మాయి చాలా నిశ్శబ్దంగా నది వైపు చాలా శ్రద్ధగా చూస్తుంది. ఈ అమ్మాయి తండ్రి నీటి నుండి బయటకు వచ్చి ఆమెను భయపెడతాడు. దాని కారణంగా ఆ అమ్మాయి భయపడి ఏడవడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఏడుస్తున్న తన కుమార్తెను నవ్వించడానికి ఆ వ్యక్తి నీటిలో విచిత్రమైన కదలికలు ప్రారంభిస్తాడు. దాని కారణంగా అతని కుమార్తె నవ్వడం ప్రారంభిస్తుంది. కానీ ఎవరైనా ఈ వ్యక్తిని నదిలో పట్టుకుని చంపారు. అప్పుడు ఒక ఫాదర్ ఆ గ్రామానికి వచ్చి దెయ్యం చేపను చంపి తాను జలభూతాన్ని చంపినట్లు చెప్పినట్లు మనం చూస్తాము. అప్పుడు మనం అక్కడ ఒక అబ్బాయిని చూస్తాము. అతని పేరు జువాన్ మరియు అతను కథలోని ప్రధాన పాత్ర.